Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ క్యాబేజీ పకోడీ ఫ్రై. మనము పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు భోజనాల్లో వడ్డిస్తారు చూడండి క్యాబేజీ పకోడీ ఫ్రై. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. బౌల్ బౌల్లో కార్న్ఫ్లోర్ తీసుకోండి. మనం క్యాబేజీ ఎంతైతే తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనం కార్న్ఫ్లోర్ అనేది చూసుకోవాలి తీసుకోవాలండి. ఇలా ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ తీసుకొని టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి. ఇదిగోండి, మంచిగా ఇలా మొత్తం కూడా నేను ఇలా మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం లిక్విడ్ ఫార్మేట్లోకి తెచ్చుకోవాలండి. కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోండి. ఇప్పుడు మనం తరుక్కున్న క్యాబేజ్ వేసేసుకుందామండి. దీంట్లో మొత్తం కూడా డిప్ చేసేసుకోండి. క్యాబేజ్ తరుక్కున్న క్యాబేజ్ ఉంది కదా, మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని డై డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనము ఇలా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందండి. నేను ఆల్రెడీ ముందుగా